నమస్కారం గురుగారు నమస్కారం మా జీరాని గురుగారు ద్వాదశ రాశులలోని చివరి రాశి అయిన మీనరాశి వారికి జులై మాసంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే వారు పాటించాల్సిన నియమాలు తీసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు మీనరాశి వారికి దశ జరుగుతుంది సెకండ్ స్టేజ్లో ఉన్నారు వీళ్ళు కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో వీళ్ళకి ఏమీ ఢోకా లేదు మంచి బ్రహ్మాండంగా సంపాదించడము అనేటటువంటివి జరుగుతాయి అయితే ఫారిన్ కంట్రీస్ నుంచి వీళ్ళకి పిలుపులు వస్తాయి వీళ్ళు కూడా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు హెడ్ క్వార్టర్స్ వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క గురుడు అర్ధాస్తమంలో ఉండడం కారణంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఇప్పుడు ఢిల్లీలోనో బాంబేలోనో ఉద్యోగాలు ఎంఎన్సీ కంపెనీలు అవి సో హెడ్ వాళ్ళ హెడ్ ఢిల్లీ అనుకోండి వీళ్ళు ఇక్కడ చేస్తూ ఉంటారు వీళ్ళు ఈ యొక్క హెడ్ క్వార్టర్స్ షిఫ్ట్ అవడం అనేటటువంటిది జరుగుతాయి స్థాన చలనం కనబడుతుంది అయితే విదేశాలకు పోతారు లేకపోతే ఈ యొక్క వెళ్ళాలి అనుకునే వెళ్తారు షిఫ్ట్ అయితే వాళ్ళు వెళ్తారు అండ్ జాయింట్ ఫ్యామిలీస్ లో ఉంటున్నటువంటి వాళ్ళు సపరేట్ దుకాణాలు పెడతారు సపరేట్ కాపురాలు పెడతారు సో మళ్ళీ విద్యార్థులు వచ్చేసరికి కొంచెం చదువులో డల్ అవుతారు కొంచెం ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టి వీళ్ళు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు కిరాణా డిపార్ట్మెంటల్ స్టోర్సు బట్టల వ్యాపారము పబ్స్ రెస్టారెంట్సు తర్వాత ఈ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఇలాంటివన్నీ కూడా బిజినెస్లు చాలా బాగుంటాయి ఈ మేనరాశిలో శని జన్మస్థానంలో ఉండడం కారణంగా రోజుకి కనీసం ఎక్కువసేపు నిద్రపోవడం అనేటటువంటిది జరుగుతాయి అయినా కూడా తృప్తి ఉండదు అనమాట ఇంకా చాలాసేపు పడుకోవాలి అని ప్రతి పని కూడా బద్ధకంగా చేయడము కొంచెం నిదానంగా చేయాలి అని అనుకోవడము ఈ రకంగా జాప్యము అనేటటువంటిది ఉంటుంది అండ్ అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క మీనరాశి వారు తమ చాకచక్యంతో ఈ పనులు అనేటటువంటివి సాధించుకొని వెళ్తారనమాట అలాగే వీరికి వ్యయములో ఉన్నటువంటి రాహు ఉన్నాడు ఆ రాహు మనకి ఉన్న కారణంగా విధండా బాధలు చేయడము నిద్ర లేకపోవడము పిశాచ బాధలు ఉంటాయి వీళ్ళకి అంటే దెయ్యాలు పడతాయి అంటాం మనమేమో నమ్మం దెయ్యాలు ఉంటాయి అసలు ఫస్ట్ అంటాం దెయ్యాలు పడతాయి వీళ్ళు పడుకున్న మంచం ఊగుతున్నట్టు వాళ్ళకి వాళ్ళకి మాత్రమే కనబడతా ఉంటుంది నిజమే మరి అది నాకే ఎంది ఎన్నోసార్లు మంచంలో మా ఇప్పుడు నేను కాలేజ్లో విజయవాడలో రామన్ అకాడమీ అని ఉంది మా మా ప్రిన్సిపల్ సారు మా వెంకటేశ్వర సార్ అని ఉండేవారు మా వాళ్ళే కాలేజ్ రన్ చేస్తే సరదాగానే వెళ్ళాం వెళ్తే ఒక మంచం కేటాయిస్తారు మేము స్టూడెంట్స్ అప్పుడు సరదాగా స్టూడెంట్స్ మధ్యలో ఒక బెడ్ ఇచ్చారు బెడ్ ఇస్తే నాకేం తెలిసి నేను వెళ్ళి ఆ బెడ్ మీద పడుకుంటున్నాను అందరు స్టూడెంట్స్ వైపు నా వింతగా చూస్తున్నారు ఏంటి ఇలా నా వైపు ఎంతగా చూస్తున్నారు నాకు డౌట్ వచ్చింది అప్పుడే సరే నాకు ఎందుకని నేను ఇలా పడుకున్నా అక్కడ నా బ్యాగ్ పెట్టుకున్నా పడుకున్న తర్వాత మర్నాడు రాత్రి కళలు ప్రొద్దున్న మంచం ఇలా ఊగుతుంది నేను నాకు తెలుస్తుంది నేను ఇలాగే ఉన్నాను ఊగుతుంది ఏంట్రా బాబు ఊగుతుంది అనుకుని ఇలా చూస్తున్నాను అబ్జర్వ్ చేస్తున్నాను దబిమని పారి లేచి పారిపోయి మా ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ దగిం పట్టుకుంది సార్ అన్నాను అప్పుడు వాళ్ళు ఏమన్నారు ఏంట్రా నువ్వు స్టూడెంట్ సైన్స్ స్టూడెంట్ నువ్వు మేము ఎకనామిక్స్ వాళ్ళం నువ్వు మాకు ధైర్యం చెప్పాల్సింది పోయి మా ధైర్యం నువ్వు భయపడుతున్నావు నువ్వు మమ్మల్ని భయపెడుతున్నావు అన్నాడు మా ఉమామేశ్వర సార్ అప్పుడు నేనన్నా లేదు సార్ నిజంగా జరిగింది అన్నాను అంటే వాళ్ళల్లో ముఖాలు ముఖాలు చూసుకుంటున్నారు సంథింగ్ ఫిష్ అన్నాకు అర్థమవుతుంది ఆ తర్వాత ఒక స్టూడెంట్ చెప్పాడు ఆ ముందు రోజు రాత్రే ఒక స్టూడెంట్ ఆ మంచం మీద ఉన్నవాడు బాత్రూంలో సొసైడ్ చేసుకుని ఐదున్నర చచ్చిపోయాడు వాళ్ళ బాడీని పంపించారు ఆ మంచం నాకు కేటాయించారు కాబట్టి డెఫినెట్గా జరుగుద్ది సో మీనరాశి వారికి మనకు ఒక రూల్ ప్రకారం చెప్తున్నాం దెయ్యాలు ఉన్నాయా లేదా వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు పన్నెండింట్లో రాహు ఉన్నప్పుడు భూత ప్రేత పిశాచ బాధను సూచిస్తుంది జ్యోతిష్ శాస్త్రం క్లియర్గా చెప్పుద్ది ప్రతి ఒక్కళ్ళకి జరగాలని ఏం లేదు అందులో ఇప్పుడు ఒక లక్ష మంది జనాభాలు ఉన్నారనుకో ఒక ఇద్దరికో ముగ్గురికో జరగదా చెప్పు జరుగుతుంది మరి అలాంటి వాళ్ళు పూజలు అవి ఫాలో అయితే ఏమన్నా పరి అంటే రిలాక్సేషన్ అట్లా దొరుకుతుంది అంటారా డబ్బులు దొల్ తీరుతాయి అంతే ఎందుకంటే అంటే వాళ్ళు ఉపశమనం కలగాలి కదా గురుగారు గుడికి వెళ్తున్నారు అదే చెప్తున్నా ఎందుకు భాష లాంగ్వేజ్ వాడుతున్నానంటే ఐ కెన్ స్పీక్ మోర్ పాలిషెడ్ కానీ చీ ఇలాంటి గలేజీ గురువులు ఉన్నారు వాళ్ళ దగ్గరికి రా అంటే చేతబళ్ళు చేస్తారండి నాలో రెండు దెయ్యాలు ఉన్నాయండి ఒక మగ దెయ్యము ఒక ఆడదయ్యము ఉందండి రమాదేవి అని ఒక అమ్మాయి ఉంది గానగాపురం అస్తమా అని వెళ్తూ ఉంటుంది డబ్బులు ఇవ్వమ్మ అన్నదానం పెడతా డబ్బులు ఇవ్వమ్మ అన్నదానం పెడతా అని అందరిని అడుగుద్ది తగులుతుంది నీకు కూడా గానగాపురం వెళ్తే మా శిష్యురాలే ఎంత చెప్పినా ఎంత అడుక్కొని వచ్చి ఎవరికి ఇచ్చేది ఈ కపట మంత్రగాళ్ళకి ఇచ్చేది ముప్పై వేలు వాడికి యాభై వేలు వేడికి లోపల దెయ్యాలు ఉన్నాయి ఒక మగ మగదెయ్యం ఒక ఆడదెయ్యం అంటే నేను అన్నా మరి పిల్లల్ని పెట్టవా అది అన్నాను మూడో వాళ్ళు ఏమో ఒక పిల్లని పెట్టాలి కదా అన్న ఆ పిల్ల అనుకుంటే మొన్న నాకు ఓ ఫోన్ వచ్చింది గురువుగారి నాలో ఒక దెయ్యం ఉందండి నాకు ఆత్మ నాతో మాట్లాడుతుందండి నాకు కనబడుతుందండి ఎవరి బాధలు వాళ్ళవి ఇప్పుడు రామ్ వర్మ వచ్చి దెయ్యాలు లేవంటే సరిపోద్దా గోగినే బాబు వచ్చి దెయ్యాలు లేవంటే సరిపోద్దా వాళ్ళకు వాళ్ళకు వాళ్ళు చెప్పేసుకుంటే సరిపోద్దా ఇప్పుడు నేను వచ్చి దెయ్యాలు ఉన్నాయంటే సరే పొద్దున్న నమ్మాలని ప్రజలు ఇష్టమది వాళ్ళకి జరిగిన నెప్పి వాళ్ళు ఏమంటారు చేతబులు బ్యాచ్ వాళ్ళు ఆ అమ్మాయిలు లేవమ్మా నేను సైన్స్ స్టూడెంట్ని ఒక అదరమ మీద పండితుడిని శక్తిపీఠాలకు వెళ్తాను ఆన్ అఫీషియల్ డ్యూటీ బెజవాడ కనకదుర్గమ్మ వేద పండితులు మేమంతా కలిసి వెళ్తాం మా గురువుగారులంతా కూడా బెజవాడ దేవస్థానం అమ్మాయి సో దుర్గమ్మని మించి ఎవరున్నారు ఆదిశక్తికి మించి ఎవరున్నారు మొగుడా అని నేను చెప్తున్నా సరే వాళ్ళు ఏమంటారు వాళ్ళు నెప్పి ఎవరికి ఉందో వాళ్ళకి తెలుస్తుందండి అండి మాకు ఉన్నాయి మేము అనుభవించాం కాబట్టి మాకు తెలుస్తుందండి మీకే మీకేముందు లెక్చర్స్ ఇస్తారని అంటారు సో ఎవ్వరిని మనం ఏమనకూడదనమాట సో ఇటువంటి బాధలు ఈ యొక్క రాశి వాళ్ళు ఇప్పుడు పడ్డానికి అవకాశాలు ఉన్నాయి ఓకే గురుగారు మరి భూ లావాదేవీలు చేసుకోవాలి అనుకునే వారికి కొనుగోలు చేయాలనుకునే వారికి ఏ విధంగా ఉంటుంది అంటారు బ్రహ్మాండం స్థలాలు కొంటారు ఇల్లు కొంటారు లాటరీలు ఆడతారు షేర్స్ స్టాక్స్ మార్కెట్ లా అన్నీ వేసేస్తారు విదేశాలకు వెళ్తారు గోవా వెళ్తారు కాస్నోలు ఆడతారు అండ్ లాటరీల్లో కూడా విజయం సాధించి అసలు అమెరికాలో తక్కువ తక్కువ లాటరీలు ఉంటాయి ఒక అమ్మాయి నా స్టూడెంట్ ఒక అమ్మాయి లాటరీగా నేను కొంటాను సార్ అని కొనను మూడున్నర కోట్లు తగిలింది కమాన్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఇండియా ఒకసారి విజయవాడ అమ్మాయి కొనుక్కుంది ఇంకోసారి కోటిన్నర కొట్టింది అందరికీ తగలేదుగా మరి మిగతా వాళ్ళు అందరికీ తగలదు ఐదు కోట్లు పెట్టి కొంది చక్కగా అప్పుడు ఆ మధ్య అమెరికాలో ఒక యాక్సిడెంట్ జరిగింది టోటల్ ఫ్యామిలీ ఫ్యామిలీ చచ్చిపోయింది ఒకడే ఒకటి మిగిలాడు ఎముకలు ఇరిగిపోయి ఉన్నాయి ఆ ఎముకలు ఇరిగిపోయిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను సార్ అంది వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటమ్మా ఎముకలు ఇరిగిపోయిన ఎందుకు అంటే పర్వాలేదు నేను అతన్నే చేసుకుంటాను ఇక్కడ దేవుడు డబ్బులు ఇప్పించాడు కానీ ఒక మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి రాసిపెట్టి ఉంది సో నేచర్లో జరిగేటటువంటి అందాల్ని మనం చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి సో భూములు బ్రహ్మాండంగా కొంటారు వీళ్ళు మంచి రేట్లు వస్తాయి వీళ్ళు అమ్ముకునేటటువంటి రేట్లు కూడా మంచి రేట్లతో వీళ్ళకి విధంగా వస్తాయమ్మా వివాహాలు కావు సంబంధాలు వెళ్ళి కూర్చుంటారు చూసుకుంటారు ఖాయం చేసుకుంటారు ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి ఆ గురుడు ఇంకా మంచి బలం పొందాలి సో వీళ్ళకి పెళ్ళిళ్ళు ఈ ఈ మధ్యకాలంలో ఈ ఈ గ్యాప్ ఉంది కాబట్టి ఆల్రెడీ లివింగ్ ఇన్ రిలేషన్స్లో వీళ్ళు ఫాస్ట్గా ఉన్నారు అందరూ కూడా అండ్ లవ్ల్లో ఉన్నారు కాబట్టి లవ్లతో కాలక్షేపం చేసుకుంటారు కొంతమంది కొంతమంది దే వెయిట్ సిన్సియర్లీ ఫర్ ద ఆస్పిషియస్ టైం కొంత టైం ఉంది ఇంకా వివాహాలకి ఓకే మరి మీనరాశి వారి సంతానంకి అంటే సంతాన అభివృద్ధి ఏ విధంగా ఉంటుందంటారు డెవలప్మెంట్ బాగుంటుంది పిల్లలు చక్కగా మంచి వృద్ధులకు వస్తారు పిల్లల డిసిప్లిన్ పిల్లల ఆటలు వాటి పాటలను చూసి వీళ్ళు వెరీ హ్యాపీగా వీళ్ళు మీనరాశి వాళ్ళు ఉంటారు మరి మీనరాశి వారు కోర్టు సంబంధిత వ్యవహారాలుంటే వాటిలో ఏ విధంగా ఉంటుందంటారు గురు కోర్టులో వీళ్ళు గెలుపులు గెలుస్తారు ఓకే గురుగారు అలాగే మీనరాశిలో ఉన్నటువంటి చెంది వారికి ఉంటుందంటారు చీఫ్ మినిస్టర్స్ అవుతారు స్మృతి రాణి యాంకర్ టీవీ రంగంలో నుంచి యాక్టర్ అవ్వలేదా హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మినిస్టర్ అయ్యింది మోడీ గారే ఇచ్చారు టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా చేసేసింది సో ఇందులో టీవీలో అన్ని మీడియాల్లో ఉన్నటువంటి యాంకర్లు వీళ్ళంతా కూడా రాష్ట్ర వాళ్ళు దే కెన్ బికమ్ మినిస్టర్స్ నువ్వు కూడా నీకు కూడా అవకాశం ఉంది నువ్వు కూడా నామినేషన్ వేసాయి ఎందుకనంటే బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు ముఖానికి రంగు వేసుకున్నటువంటి వాళ్ళు సినిమా వాళ్ళే అవసరం లేదు మీడియా రంగంలో ఉన్న వాళ్ళు కూడా జర్నలిస్టులు కూడా వాళ్ళు అవుతారని బ్రహ్మంగారు చెప్పినట్టే అయ్యింది గురుగారు మరి మీన రాశి వారు ఎటువంటి నియమాలు పాటించాలి అలాగే తీసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి ఎలినట్స్ అని కాబట్టి శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదువుకోవాలా శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ శనీశ్వరుడి యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఏమండి మరి ఇవన్నీ చేయడానికి మా దగ్గర డబ్బులు లేవండి అనే వాళ్ళకి ఇంకోటి ఉంది రావి చెట్టు నీళ్ళు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనైశ్చరాయ నమ అంటూ తిరగాలి ఏమండి మేము రోజు నూట ఎనిమిది సార్లు మేము తిరగలేమండి అనే బ్యాచ్ కూడా ఉంటారు తంత్రశాస్త్రంలో ఒక పరిష్కారం ఉంది అదేమిటంటే ఒక రూపాయి కూడా ఖర్చు కాదు ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షకు నల్లని వస్త్రాలు ఎలా వేసుకోవాలో అలా వీళ్ళు మాసిపోయిన వస్త్రాలు వేసుకోవాలి దీక్ష ప్రారంభం శనీశ్వరుడు శనీశ్వరుడి యొక్క భార్య అయినటువంటి జ్యేష్టాదేవి వ్రతం అంటారు దీన్ని వాళ్ళు మొహం గడకూడదు ఆ మర్చిపోయిన బట్టలు వస్త్రాలు వేసిన తర్వాత మొహం గడకూడదు స్నానం చేయకూడదు ఒక మూడు రోజులు పెట్టుకోండి నియమాలు ఐదు రోజులు పదకొండు రోజులు తొమ్మిది రోజులు మన ఇష్టం అన్నమాట తర్వాత స్నానం చేయకూడదు ఇచ్చేయకూడదు నెక్స్ట్ రెండవది ఏంటంటే భోజనము రోజు మూడు సార్లు చేస్తున్నారు అనుకోండి దరిద్రుడికి ఆకలి ఎక్కువ అని ఎక్కువ తినాలి బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే సృష్టి సృష్టించిన తర్వాత మానవులందరికీ దండోరా వేపించాడు ఏమైనా వేపించాడు ఐదు మూడు సార్లు స్నానం చేయాలి ఒక్కసారే భోజనం చేయండి అని వీళ్ళు వేసాడు ఆడు మర్చిపోయి డప్పేసేవాడు మూడు సార్లు తినాలి ఒకరా ఒక పూటే స్నానం చేయాలి ఒకసారి స్నానం చేయాలి అన్నాడు అప్పటి నుంచి మనం మూడు సార్లు వచ్చేసింది భోజనం ఈ దరిద్ర దేవతకి మనకు డబ్బు లక్ష్మి బాగా రావాలంటే ఇది కంపల్సరీ ఎక్కువ సార్లు తినాలి ఆవదం కానీ నువ్వుల నూనె కానీ రాసుకోవాలా అండ్ మోస్ట్ డర్టీగా ఉండాలన్నమాట పడుకోవాలా ఇరవై నాలుగు గంటలు సింపుల్ బద్దగస్తులకి ఇది మంచి ఉపయోగం ఇది దీంతో జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది అనమాట జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయిందంటే దా లక్ష్మీదేవి ఉన్నట్టు ఇక్కడ ఏంటంటే కాకపోతే ఒక్క రూల్ ఏంటంటే ఎవరింటికి వెళ్ళకూడదు మీ డ్రెస్సు ఈ దీక్షలో ఉన్నవాళ్ళు అయ్యప్ప దీక్షలో ఉన్నవాళ్ళు అందరూ దరిద్ర దరిద్రదేవ దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరింటికన్నా వెళితే ఆ ఇంటెన్సిటీ ఆ పవర్ ఎక్కువ కాబట్టి ఎవరితో కూడా మాట్లాడకూడదు మాట్లాడితే వాళ్ళు వాళ్ళు ఒక భార్యాభర్తలు మంచి అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్న వాళ్ళు ఇంటికి వెళ్తే వాళ్ళ వాళ్ళు కొడవలు కొట్టుకొని చచ్చిపోతారు సో జ్యేష్ఠాదేవి చాలా పవర్ఫుల్ దేవత ఆమెనే ధూమావతి అంటాము ఆమెనే జ్యేష్ఠాదేవి అంటాము ఆమెనే మందాదేవి అంటాము అసలు నామస్మరణ మాత్రం చేత మన రోగాలన్నీ కూడా తగ్గిపోతాయి సకల రోగాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రావి చెట్టు ఇది రెండు పాత్రలు అనమాట డివైన్ పాత్రలో అలా వెళ్ళిపోవాలి ఇది కూడా డివైన్ పాతే కాకపోతే మ్యాథమెటిక్స్లో మనం డైరెక్ట్ మెథడ్ అండ్ ఇండైరెక్ట్ మెథడ్ అని రెండు ఉంటాయి ఆన్సర్ రప్పించడానికి ఫ్రమ్ ద ఆన్సర్స్ నుంచి క్వశ్చన్ రప్పిస్తాం ఫ్రమ్ ద క్వశ్చన్ నుంచి ఆన్సర్ రప్పిస్తాం ఆబ్జెక్టివ్ సొల్యూషన్స్లో సో దిస్ ఇస్ ద షార్ట్కట్ మెథడ్ ఎవరికైతే లక్షలాది రూపాయలు ఉద్యోగం వస్తున్నా సరే జాబ్ లేదండి అప్పులు ఉన్నాయండి చాలా ఎక్కువగా ఉన్నాయండి ఉద్యోగం అసలు రావట్లేదండి అని తీవ్ర కష్టాలలో ఇది చేసుకోమని చెప్పారు ఒక రూపాయి కూడా అవసరం లేకుండా దరిద్ర దేవతను ఆవాహనం చేసుకోవచ్చు చేసుకుంటే రోగాలు పోతాయి ముండి వ్యాధులు పోతాయి దరిద్రం పోతుంది అన్నీ పోతాయి పోతాయమ్మ ఓకే గురుగారు మీనరాశికి సంబంధించి రాశి ఫలాలు వాళ్ళు తీసుకోవాల్సిన నియమాలు పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు